హాయ్ అండి అందరికీ. ఈరోజు ఉదయం లెగిసి ఇలాగా ఇల్లు అన్నీ శుభ్రం చేసేసి క్లీన్ చేసేసానండి. కిచెన్ కూడా మొత్తం శుభ్రం చేసేసా. గిన్నెలన్నీ తోమేసి ఈ విధంగా బాల్కనీలో అయితే ముగ్గు అయితే వేస్తున్నానండి. చాక్ పీస్ తోటి వేస్తున్నాను అనమాట ముగ్గు. ఇలా తుడుచుకుంటూ వేస్తాను. ఫస్ట్ మొత్తం తుడిచేసి ఆ తర్వాత వేసామంటే ఆ చాక్ పీసు అంటుకోదండి. మళ్ళా ఇలాగా మనం కొంచెం కాలు పెట్టంగానే పోయిద్ది అనమాట. అందుకని చెప్పి తడిగా ఉండంగానే వేసేస్తున్నాను ముగ్గు. అలాగే మొత్తం క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేసానండి. ఈ రెండు రోజుల నుంచి అయితే బాగా వర్షాలు వస్తున్నాయండి. ఇక్కడ హైదరాబాద్లో ఫుల్ వర్షాలు ఉన్నాయన్నమాట, ఎక్కువగానే వస్తున్నాయి. అలాగే పెనాలు పంపించడం కూడా కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే సర్వర్ డౌన్ అని చెప్తున్నారనమాట వాళ్ళు. అక్కడ వర్కు జరగట్లేదన్నమాట, సర్వర్ డౌన్ ఉందండి అని చెప్తున్నారు. ఇంకా రేపు కానీ రాకపోతే వేరే దగ్గరికన్నా తీసుకెళ్ళి అవన్నీ పంపించి రావాలండి. అందువల్లే లేట్ అవుతున్నాయండి. ఎవరు టెన్షన్ ఏం పడద్దండి, కొంచెం లేట్ అయినా వస్తాయండి. మీరేమి తొందరపడద్దు, చక్కగా వస్తాయన్నమాట. కొంచెం లేట్ అవుతుంది పంపించడం. మేము అన్నీ తొందర తొందరగా చేసినా కూడా అక్కడ వాళ్ళు పార్సిల్ వాళ్ళు తీసుకునేటప్పుడు ఏదో ఒక ఇబ్బంది అనేది ఎదురవుతూ ఉందండి. మొన్న ఒక రోజైతే ప్రశాంత్ వెళ్ళి కనీసం రెండు మూడు గంటల సేపు అక్కడ కూర్చొని వచ్చాడండి. సర్వర్ వస్తుందేమో, వచ్చిన తర్వాత అన్నీ ఇచ్చేసి వద్దామని చాలాసేపు కూర్చున్నాడనమాట. అస్సలు అవ్వలేదండి. వాళ్ళ పనులు కూడా వాళ్ళకు ఉన్నాయి కదండి, జాబ్ అని అదని ఇదని వాళ్ళ పనులు ఉన్నా కూడా నేను సబ్స్క్రైబర్ల కోసం ఇలాగ పెట్టానని చెప్పి వాళ్ళు కూడా పాపం సహాయం చేస్తున్నారండి. కనీసం మూడు నాలుగు గంటల సేపు కూర్చున్నాడనమాట, అవ్వలేదు. ఇంకా అవన్నీ బరువుగా ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొని వచ్చాడనమాట ఇంటికి. మళ్ళీ రెండో రోజు వెళ్తే రెండో రోజు కూడా సర్వర్ రావట్లేదనే చెప్తున్నారండి వాళ్ళు. ఇంకా రెండో రోజు ఏం చేశాడంటే ఇంకా వేరే దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ పార్సల్ ఆఫీస్లో వేసి వచ్చాడండి. ఇలా అవుతుందండి కొంచెం, అందువల్లే లేట్ అవుతుందండి. లేదంటే తొందర తొందరగా పంపించేస్తాము అందరికీ. వర్క్ ఇంటికి రాగానే కూడా నేను తొందర తొందరగా చేసేస్తున్నానండి, పని చేసేస్తున్నాను అనమాట. తొందర తొందరగా చేసేయాలని, ఎందుకంటే అందరికీ తొందరగా ఇచ్చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఎందుకంటే మనకి డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు టెన్షన్ పడతారు కదండి, అయ్యో ఇంకా పంపించలేదు, ఇంత లేట్ అవుతుంది ఏంటి అని అనుకుంటూ ఉంటారు కదండి. అందుకని వాళ్ళ గురించి ఆలోచిస్తున్నామండి. మీ అందరి గురించి ఆలోచించి తొందరగా పంపించుదామనే చూస్తున్నాను. టీ అయితే పెట్టేసుకున్నానండి నేను. ఈరోజు టిఫిన్కి అయితే నేను ఓట్స్ తోటి దోశ చేశానండి.
ఇంకా రోజు ఒకే రకం దోశ ఎందుకులే అని ఓట్స్ ఉంటాయి కదండి, రోలు ఓట్స్ ఉంటాయి, మామూలు ఇలాగా వైట్గా ఉంటాయి కదా అవి కూడా ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఓట్స్ ఉన్నాయి కదా అని ఇంకా ఓట్స్ తోటి దోశ అయితే చేసేసా. ఫస్ట్ కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. చట్నీ చేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత దోశ వేసి ఇచ్చేయచ్చు అనమాట పిల్లలకి. అందుకని ఫస్ట్ చట్నీ అయితే చేసేస్తున్నానండి. ఇంకో పచ్చిమిరకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను, కొబ్బరి చట్నీ చేస్తున్నాను అనమాట. సింపుల్గా అయిపోతుందండి. కొబ్బరి ముక్కలు రెడీగా ఉంటే చాలు మనకి, అప్పటికప్పుడు చేసేయచ్చు అనమాట చట్నీ. ఇదిగో అన్నీ వేసేసా. ఇందులో ఒక కప్పు పుట్నాలు కూడా వేసేసి ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసానండి. రెడీ అయిపోయింది. కొంచెం గట్టిగానే ఉంచానులేండి, కొంచెం తీసి పక్కకు పెడదామని. అలాగే తాలింపు చేసేస్తానండి. ఇంకా తాలింపు వేసుకుంటేనే చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇడ్లీలకు కానీ దోశలకు కానీ, అలాగే ఏంటి పెసరట్టు అంటాం కదా అది కానీ, పునుగులకు కానీ ఈ చట్నీ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ చట్నీతో పాటు మనకి అల్లం చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, లేదంటే ఇడ్లీ కారం ఉంటుంది కదా అది కూడా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి రెండు రెడీ చేసుకోవాలి మనం ఏదైనా టిఫిన్ చేసేటప్పుడు. కారం అయితే మనకి రెడీగానే ఉంటుంది కదండి. ఇంకా చట్నీ అయితే రెడీ చేసేసా. ఇంకా తాలింపు వేసేస్తున్నానండి. ఈ విధంగా తాలింపు వేసుకుంటే చట్నీ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఏంటంటే అది తాలింపు వేయకపోతే కొంచెం పచ్చి వాసన వస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఓట్స్ పిండి రాత్రి అయితే కలిపి పెట్టేశానండి, నైటే కలిపి పెట్టాను అనమాట. నానితే బాగుంటుందండి. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చండి, మన ఛానల్లో ఉంది అప్పటికప్పుడు చేసుకునేది. ఓట్స్ ఒక కప్పు తీసుకున్నా, మినప్పిండి ఒక కప్పు తీసుకున్నా, ఓట్స్ మిక్సీ పట్టేశానండి. ఓట్స్ అన్నీ ఇలాగా పొడిలాగా అయిపోయాయి. ఇంకా ఇది వాటర్లో వేసి కలిపేసుకోవడమేనండి. కొంచెం ఉప్పు వేసేసుకొని, ఉప్పు వేయకపోయినా ఉదయమే వేసుకోవచ్చండి ఉప్పు, ఇప్పుడు వేయకపోయినా ఏం పర్వాలేదు. ఇలాగ కలిపేసుకొని మినప్పిండి కూడా ఒక కప్పు తీసుకున్నానండి. అంటే ఇడ్లీకి చేసా మినప్పిండి, అందులో ఒక కప్పు తీసుకొని ఇలాగా కలిపేస్తున్నాను అనమాట. కలిపి ఇది పక్కన పెట్టేసామండి. పెట్టేస్తే చక్కగా నానిపోతుందండి. ఇది నానిపోయిందంటే దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అలా నానబెట్టుకొని తినడం కూడా చాలా మంచిది.
ఇదిగో చక్కగా నానిపోయిందండి పిండి. అది నైటు నేను కలిపి పెట్టానండి, మిక్సీలో వేసేసి నైటే కలిపేసా. ఇది ఉదయం అన్నమాట. పిండిలో కొంచెం ఉప్పు వేసి కలిపేస్తున్నా, ఇంకేమీ ఎక్కర్లేదండి. మీకు బాగా కలర్ రావాలి, ఎర్రగా రావాలి అంటే కొంచెం శనగపిండి అయితే యాడ్ చేసుకోండి. శనగపిండి కూడా వేసుకోవచ్చు అనమాట. శనగపిండి, గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ ఎందుకులే అని నేను ఇలా చేస్తున్నాను. ఈ పెనాల మీద అయితే అన్నీ చేసుకోవచ్చండి. చపాతీలు, బొబ్బట్లు, జొన్న రొట్టెలు అన్నీ రెడీ చేసుకోవచ్చు అనమాట. పెనం అయితే ఏమీ పాడవదండి, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుందండి పెనము. స్పీడ్ స్పీడ్గా తిప్పేశానండి, అలా వచ్చిందనమాట. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకొని తీసేయడమేనండి. బాగా మీకు కరకరలాడుతూ రావాలి అంటే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి, కరకరలాడుతూ వస్తుంది. ఈ విధంగా నాలుగైదు దోశలు అయితే రెడీ చేసేసా. ఇదిగో పొడి ఉంది కదండి, ఇంట్లో చేశాను కదా దోశ పొడి, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అయితే రెడీ అయిపోయాయండి. ఇడ్లీ కూడా చేశాను అనమాట కొన్ని, ఒక రెండు ప్లేట్లు అయితే ఇడ్లీ కూడా పెట్టేసా. ఒట్టి దోశలే ఏంట్లే అన్నట్టుగా ఇడ్లీ కూడా రెడీ చేస్తానండి. ఇవి బొబ్బర్లండి, నానబెట్టాను అనమాట. ఇవి ఊరు నుంచి తీసుకొచ్చినాయి అనమాట, మా పక్కన వాళ్ళు ఇచ్చారు. అవి నానబెట్టేసా. నానబెట్టేసి ఒక అల్లం ముక్క, పచ్చిమిరకాయలు వేసి మిక్సీ పట్టేస్తున్నానండి. మిక్సీ పట్టేసి వడలు చేద్దామని ఇగో ఉల్లిపాయలు కూడా తేజ కోసాడు, రెడీగా పెట్టాడు అనమాట ఉల్లిపాయలు. ఆ పిండిలో కొంచెం ఉప్పు వేసానండి, అంతే ఉప్పు. అలాగే ఇదిగో ఉల్లిపాయలు కూడా వేసేసి కలిపేస్తున్నా, ఇంకేం లేదు, అలాగే వేసేసుకోవడమే. ఇంకా అన్నీ వేసుకోవచ్చండి, ఏమేమి కావాలన్నా కూరగాయలు అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను అవన్నీ ఏమీ యాడ్ చేయట్లేదండి ఈరోజు. ఇలాగా ఏంటంటే దోసకాయ పప్పు చేశాను అనమాట. అలాగే చారు కూడా పెట్టా. అన్నంలో నంచుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పి నేను ఈ విధంగా వడలైతే తొందర తొందరగా చేసేస్తున్నాను అనమాట. అందుకే ఎక్కువ కొత్తిమీర అవన్నీ ఏమీ యాడ్ చేయలేదు.
బొబ్బర్లు నానబెట్టే ఉన్నాయి కదా అని అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను అనమాట. ఇలాగ పలచగా చేసుకుంటే కొంచెం మనకి కరకరలాడుతూ వస్తాయండి. ఇలాగ చారన్నంలో కానీ పప్పు అన్నంలో కానీ నంచుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. కొంచెం ఆయిల్ పెట్టేసుకొని చేసుకుంటే ఇంకా తొందరగా వస్తాయండి ఈ విధంగా. లేట్ అయిపోయిందండి, పని అవ్వలేదు తొందరగా, అందువల్ల ఇంకా నేను గబగబా చేసేస్తూ ఉన్నాను అనమాట. పిల్లలకి అన్నం పెట్టాలి. అప్పటికే టైం అయిపోయిందండి, రెండున్నర దాకా అయిపోయిందనమాట టైము. ఈ పెనాల పని అది ఇది చేస్తూ ఉంటే లేట్ అయిపోయింది నాకు వంట చేయడము. అందుకని ఈ వడలు అయితే రెడీ చేసేస్తున్నానండి. లేదంటే ఇంకా వడియాలన్నా చేసేస్తాను. ఇంకా వడియాలు అవన్నీ ఎందుకులే అని పిండి బొబ్బర్లు నానబెట్టున్నాయి కదా అని ఇవి చేసేస్తున్నానండి. ఈవినింగు స్నాక్ లాగా కూడా ఇవి చేసుకోవచ్చు అనమాట. ఐదు ఆరు గంటలకు అలాగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు కూడా చక్కగా రెడీ చేసుకోవచ్చు ఇవి. ఇందులో తోటకూర వేసుకోవచ్చు, ఇంకా ఏదైనా ఆకుకూరలైనా సరే చక్కగా వేసుకొని రెడీ చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ అప్పుడు ఎప్పుడైనా ట్రై చేయండి, వడలు అయితే చాలా బాగుంటాయి.
Me, where you I will be.